ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్లోని కొన్ని చిక్కు ప్రశ్నలకు జవాబు అనే నూతన అంశాన్ని మీ ముందుకు తెచ్చుచున్నాను. ఒకవేళ మీకు కూడా బైబిల్ గ్రంథంలో ఏవైనా కొన్ని చిక్కు ప్రశ్నలు ఎదురైతే వాటిని మీ కామెంట్లో పెట్టండి. వీలైతే భవిష్యత్తులో నేను చేయబోయే వీడియోలలో వాటిని గురించి వివరించటానికి ప్రయత్నం చేస్తాను. నేటి చిక్కు ప్రశ్నను ఇప్పుడు మనము చూద్దాం. లూకా రాసిన సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ యేసు ప్రభువారు అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనండి అని చెప్తూ ఉన్నాడు. ఈ వాక్యమును చదివిన కొంతమంది దీనిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఎలాగూ అంటే, అన్యాయపు సిరి వలన అని ప్రభు చెప్తున్నాడు కదా, అంటే లంచాలు తీసుకొని లేక అన్యాయాలు చేసి అక్రమాలు చేసి డబ్బును సంపాదించి ఆ డబ్బుతో మనము స్నేహితులను సంపాదించుకోవాలని ప్రభు మనకి చెప్తున్నాడా అని అనుకునే అవకాశం ఉన్నది. కానీ దీని వివరణ అది కాదండి. ఒకవేళ మనము అన్యాయము చేస్తే అది పాపమవుతుంది. మనము దేవుని రాజ్యములో ప్రవేశించలేము. ఎందుకంటే మొదటి కొరింథీ 6:9లో అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని బైబిల్ తెలియచేస్తోంది. కనుక అన్యాయముగా మనము డబ్బులు సంపాదించకూడదు. అలాగే ఇంటికి ఇల్లు, పొలమునకు పొలము చేర్చుకొను వారికి శ్రమ అని యెషయా 5:8లో మనం చదువుతాం. అలాగే లంచములను గురించి ద్వితీయోపదేశ కాండము 27:25లో లంచము పుచ్చుకొనువాడు శాపగ్రస్తుడు అని బైబిల్ తెలియచేస్తోంది. గనుక అన్యాయపు సిరి అంటే అన్యాయము చేసి సంపాదించిన సిరి అని కాదు. మన దగ్గర ఉన్న సిరే బైబిల్ అన్యాయపు సిరి అని చెప్పింది. మనము సిరిని దేవుడిగా భావిస్తాం. కానీ పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములో మన తెలుగు బైబిల్లో దుర్లాభము అని ఉంది. కానీ అది ఆంగ్లములో Filthy lucre అని ఉంది. అంటే ఏమిటో తెలుసా? మైల డబ్బు అని అర్థం.
మురికి డబ్బు అని అర్థం అండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:10లో ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని ఉన్నది. అంటే కీడు డబ్బు, మన దగ్గర ఉన్న ధనమే అన్యాయపు సిరి, లేక మైలపు డబ్బు, లేకపోతే కీడు డబ్బు. కనుక దానిని మనము నిల్వ చేసుకొని దానిని బట్టి అతిశయించకూడదు. ఈరోజు చాలామంది డబ్బును బట్టి అతిశయిస్తూ ఉంటారు. కీర్తనల గ్రంథం 62:10 చూడండి. ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. గనుక మన దగ్గరున్న డబ్బుతో మన జీవితాన్ని విలాసవంతముగా గడపటం కాకుండా తిండి లేక ఆకలితో అలమటించు వారికి మనము ఆహారం పెట్టి వారి జీవిత అవసరాలను తీరిస్తే మనకి భవిష్యత్తులో మేలు కలుగుతుంది అని ఇక్కడ యేసు ప్రభువారు చెప్తున్నారు. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్ములను వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకొందురు. నిత్య నివాసములు అంటే పరలోక రాజ్యం. వారు అంటే ఎవరు? దేవదూతలు. గనుక దేవదూతలు నిత్య నివాసములలో మనలను చేర్చుకోవాలి అంటే మన దగ్గరున్న అన్యాయపు సిరిని, మన దగ్గరున్న మైలపు డబ్బును మనము ఇతరుల యొక్క మేలు కొరకు ఖర్చు పెట్టాలి. ఈరోజు చాలామంది దేవుని సేవకు ఖర్చు పెట్టలేకపోతున్నారు. నాకు 10 లక్షలు ఉంది, నాకు 20 లక్షలు ఉంది, నాకు 50 లక్షలు ఉందని ఈ మైల డబ్బును బట్టి అతిశయిస్తున్నారే కానీ ఆ ధనముతో వారు సువార్త పనిని చేయటం లేదు. మరి యేసు ప్రభు వారు సువార్త ప్రకటించు సమయములో అనేక మంది స్త్రీలు వారికి ఉన్నటువంటి డబ్బుతో, ధనముతో సువార్త పనిలో సహాయము చేసినట్లు మనము లూకా సువార్తలో మనము చదువుతాం. లూకా సువార్త 8వ అధ్యాయం 2వ వచనం, 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహాన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచుండిరి. అంటే యేసు ప్రభు శిష్యులు గాని ఆయనతో ఉన్న స్త్రీలు గాని తమకున్న ధనముతో ఆయనకు ఉపచారము చేశారు. కనుక ప్రియులారా, ఈరోజు మనము కూడా ఈ అన్యాయపు సిరిని గురించి అతిశయించకుండా ఆ అన్యాయపు సిరిని దేవుని సేవలో ఉపయోగిస్తే ఆ పరలోకములోని సింహాసనము దగ్గర మీ ధనము ప్రోగు చేయబడి ఉంటది. మనము నిద్రించినప్పుడు ఆ నిత్య నివాసములలో మనకు చోటు దొరుకుతుంది. గనుక ఈ వాక్య భావము మనకున్న డబ్బుతో ధర్మకార్యములను ముఖ్యముగా విశ్వాస గృహానికి సంబంధించిన వారికి మేలు చేయుచు మనము అనేకుల యొక్క ఆదరాభిమానములను పొందుకోవాలని ఇక్కడ యేసు తెలియచేస్తున్నాడు. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా మీకున్నటువంటి ధనముతో దేవుణ్ణి సేవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఈ లోకంలో మాకు కలిగి ఉన్న అన్యాయపు సిరి ద్వారా మేమేమి చేయాలో మీరు చెప్పారు. అలాగు చేసి మేమందరము నిత్యరాజ్యములో నివాసములను పొందుకొనుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.